వారు తులసిరెడ్డి గారు ఈ జిల్లాను గురించి పూర్తిగా క్లుప్తంగా ఆయనకు బాగా అవగాహన ఉంది. ఆయన ఎంపీగా పనిచేశాడు, చైర్మన్గా పనిచేశాడు. ఈ జిల్లాలో ఒక మేధావి వర్గంలో ఆయన కూడా ఒకడు. కాబట్టి అటువంటి నాయకుడు కూడా కడప ఉండాలి అని ఆయన కూడా కోరుతున్నాడు. మేము గతంలో కూడా తులసిరెడ్డి గారన్నా లింగారెడ్డి ఆ దినం మనం మేమంతా కూడా మేము ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు అప్పుడు కోర్టు కూడా పోవడం జరిగింది. కోర్టు కూడా అలా ఆయన పెట్టాం. ఆయన ఎప్పుడు అడిగినా రెండు రోజులు పోనీ రెండు రోజులు పోనీ అని మళ్ళీ ఏమైంది కూడా తెలియదు. అంతలోపల వైసీపీ వచ్చిన తర్వాత దాని మీద ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపి ఆ దినం వైఎస్ఆర్ జిల్లా పెట్టడం అనేది ఆ రోజు పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల ఉద్రేకత వాతావరణంలో కొంతమంది అప్పుడున్న ప్రభుత్వం అతి ఉత్సాహంతో వైఎస్ఆర్ జిల్లాని ప్రకటించడం జరిగింది. మేము ఆ దినమే చెప్పాం, మీరు వైఎస్ఆర్ జిల్లాను ఆయన పేరు ప్రకటించడం కాదు, పులివెందులకు ఆయన పేరు పెట్టండి, మాకు ఎవరు కూడా అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన మేలు చేసినా కీడు చేసినా ఆ ప్రాంతానికి చేశాడు. కడప జిల్లా అంతా కూడా ఆయన ఏం చేయలేదు. ఆ దినం ఎంతోమంది కడపలో ఎంపీలుగాను ఎమ్మెల్యేలుగాను ఉన్నారు. ఎద్దుల ఈశ్వరెడ్డి గారు కమ్యూనిస్ట్ పార్టీ ఒక నిజాయితీగా ఎంపీగా ఉన్నాడు. అదేవిధంగా కోటిరెడ్డి రామసుబ్బమ్మ వాళ్ళు ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా పుట్టపర్తి నారాయణాచార్యులు ఆయన కూడా ఈ ప్రాంతంలో కవిగా ప్రముఖ పాత్ర వహించారు. చాలామంది నాకు కూడా తెలియని వాళ్ళు ఉన్నారు, చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు ఎవరి కూడా పెట్టాలని ఆలోచన లేదు. ఆ కడపకు ఒక చరిత్ర ఉంది కాబట్టి, ఇది వెంకటేశ్వర స్వామి తొలి గడప కాబట్టి దీంట్లో ఎంతోమంది తొలి గడపగా చక్రవర్తులు శ్రీకృష్ణదేవరాయ లాంటి వ్యక్తులు కూడా ఈ ప్రాంతంలో నిద్రించి ఈ ప్రాంతంలో ఉండి తర్వాత వెంకటేశ్వర స్వామిని కొలవడం కూడా జరిగింది. అటువంటి పవిత్రమైన కడపకు ఒక పేరు ఉంది కాబట్టి మనం కడప కడపగానే ఉండాలని చెప్పి ప్రజలు కోరిక, అందరి అఖిలపక్షం కూడా చాలా మటుకు వాళ్ళకు కూడా అదే కోరిక. ఎందుకంటే కడప వైఎస్ఆర్, ఎందుకంటే వైఎస్ఆర్ పెట్టాలా, పులివెందుల పెట్టండి వైఎస్ఆర్ పేరు, ఎవరికి అభ్యంతరం లేదు కదా. ఆయన ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఆరేడు మాటలు ఉన్నాడు, ఆ ప్రాంతానికి ఏదైనా చేసింటే చేసి ఉండొచ్చు, పెట్టండి. కాబట్టి మేమైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకుని పోతాం. ముఖ్యమంత్రి గౌరవనీయులు తులసిరెడ్డి గారు ఆధ్వర్యంలో మేమంతా కూడా సీఎంను కలుస్తాం, కలెక్టర్ను కలుస్తాం. తప్పకుండా సానుకూలంగా ఈ సమస్యను పరిస్ పరిష్కరిస్తాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మాకు ఆలోచన ఉంది. మీరు ఎప్పుడు చెప్పినా ఒక ముందు ఒక రెండు మూడు రోజుల్లో అపాయింట్మెంట్ కూడా తీసుకుంటాం. తీసుకొని మనం అందరం కూడా పోయి, అందరూ లేకుండా ఒక ఐదారు మంది అయితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ పోవడానికి కూడా అక్కడ పర్మిషన్లు రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఒక ఐదారు మంది ఉంటే చాలు.
ఆ మేడం కూడా బాగా చెప్తా ఉంది, ఆమె కూడా చరిత్ర బాగానే. కాబట్టి ఇటువంటి వాళ్ళు సార్ లాంటి వాళ్ళు, ఎందుకంటే సారు కడప గురించి తెలియనిది ఏం లేదు, కడప గురించి రాజకీయ నాయకుల గురించి కూడా తెలుసు ఆయనకు బాగా. కాబట్టి అటువంటి వ్యక్తుల ఆధ్వర్యంలో దీన్ని తప్పకుండా ఈ కడపకు న్యాయం జరుగుతుందనేది నా ఆశాభావం, తప్పకుండా జరగాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ముఖ్యంగా కడప నగరంలో అయితే అనాథరైజ్డ్గా విగ్రహాలు పెట్టారు, ప్రతి వీధి వీధికి పెట్టారు. వాళ్ళకే ఏదో ప్రేమ ఉన్నట్టు, రాజశేఖర్ అంటే రాజశేఖర్ చేసే వాళ్ళందరికీ ప్రేమ ఉంటుంది, వీధి వీధికి పెట్టారు. బాకరాపేటలో అయితే సెంటర్లో అసలు నడిబొడ్డులో పెట్టారు. కానీ ఇవన్నీ కూడా మీరు ఆ రిప్రజెంటేషన్లో కూడా అనాథరైజ్డ్ ఏదైతే ఉన్నాయో విగ్రహాలు అవన్నీ కూడా తొలగించాలని పెట్టాలా. ఇప్పటికే ఆర్టీసీ అయితే వైఎస్ఆర్ అని ఆయన పేరు పెట్టడము, ఇదే ఆ అధికారులు అతి ఉత్సాహంతో ఈ ఐదేళ్ళు ఏం చేస్తారో మన అందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా ఇది మా నాయకుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తాడు. కడప కడపగానే ఉండిచ్చేదానికి కడప జిల్లా ఎమ్మెల్యేలము, ఎంపీలు అందరూ కూడా ఒత్తిడి తెచ్చి మనం మేమందరం కూడా తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కలిసేదానికి తప్పకుండా కలవాలని చెప్పి, ఎవరైతే కలసడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళ పేర్లు కూడా చంద్ర గారు రాసి మనం పెట్టి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషను, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే కడప జిల్లా మంత్రి కూడా ఇచ్చి మనం దాని మీద ఎంత అవసరమైతే పోరాటాల వరకైనా మేమైనా పార్టీలో ఉన్నా వచ్చేదాన్ని మీతో పాటు కలిసి పనిచేసేదానికి రెడీగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంద్రాకు, ఇక్కడికి విచ్చేసిన నా మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.